Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. Chapter two. ఉత్పత్తి రంగంలో చరిత్ర సృష్టి. Part one. Tribhuvan Das Patel నాయకత్వాన కైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారుల సంఘం వాళ్లు అద్దెకు తీసుకున్న ప్రభుత్వ క్రేమరీలోని కొంత భాగంలో పనులు మొదలుపెట్టారు. మొదటి ప్రపంచ యుద్ధం కాలం నాటి తుప్పు పట్టిన యంత్రాల్ని పనిచేయించడం కోసం వాళ్ళు చాలా శ్రమ పడుతున్నారు. అప్పుడప్పుడు ఆ మిషన్లు చెడిపోతూ ఉంటాయి. నేను విదేశాల నుంచి వచ్చిన ఇంజనీర్ని, పక్కనే ఉన్న ప్రభుత్వ క్రీమరీలో పనిచేసిన వాణ్ణి. అందుకని త్రిభువన్ దాస్ నన్ను సలహా అడగటం మొదలుపెట్టారు. నాకు ఎలాగూ కాలక్షేపం కావాలి, ఇతరులతో పేకాడి కాలాన్ని వృధా చేసే బదులు ఆ సహకార సంస్థకు వెళ్లి పాడైన మిషన్లను బాగు చేసేవాణ్ణి. ఇలా ఇది నిత్యకృత్యమైంది. ఆ మిషన్లతో విసిగిపోయి త్రిభువన్ దాస్తో, ఈ DAIRY ని తీసేయండి, ఈ పాత యంత్రాలతో వ్యాపారాన్ని విజయవంతం చేయలేరు. అవి పాడైనప్పుడు సరిచేయటంలో నా సహాయం మీకెప్పుడూ ఉంటుంది. కానీ మీరిలా పాల సహకార సంఘాన్ని ఎన్నాళ్ళో నడపలేరు. ఎక్కడన్నా అప్పు తెచ్చి కొత్త యంత్రాన్ని ఎందుకు కొనకూడదు అని అన్నాను. దాంతో త్రిభువన్ దాస్ తన సహచరుడు, సహకార సంస్థ ఉపాధ్యక్షుడు అయిన మగనాభాయ్ పటేల్ దగ్గరికి సలహా కోసం వెళ్లారు. ఈ విషయమై ఈయన సహకార సంస్థలో అగ్రికల్చరల్ ప్రొఫెసర్ అయిన పాండ్యాని నాకు సాయం చేయమని పంపించారు. ఈయనతో నేను రోజంతా ఉండి యంత్రాలకి సంబంధించి అవసరంగా చేయాల్సిందంతా వివరించాను. ఆయన వివరాలన్నీ రాసుకున్నాడు. చివరికి ఆ రాసుకున్న పేపర్లన్నీ మూసేసి, లాభం లేదు, నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు. ఇంకా ఈ వ్యవహారాన్ని పరిష్కరించే వాళ్ళు ఎవరూ లేరు. దాంతో త్రిభువన్ దాస్ మగన్ భాయ్ని అడిగితే, నీకు మరో దారి లేదు, కురియన్ సలహాని పాటించు, డబ్బు ఎక్కడన్నా అప్పు తీసుకురా అని అన్నారు. త్రిభువన్ దాస్ నా దగ్గరకొచ్చి ఏ ఏ రకం కొత్త మిషన్లు అవసరం అవుతాయని అడిగారు. ప్లేట్ పాశ్చరైజర్ ఒకటి కావాలని, అది సుమారుగా నలభై వేలు ఉంటుందని చెప్పాను. అది చాలా ఎక్కువ మొత్తం. దాంతో త్రిభువన్ దాస్ ఉదార హృదయుడు, డబ్బుగల తన బావనడిగి ఆ డబ్బు తీసుకొచ్చారు. సహకార సంస్థ ఆయనకి ప్రతి పైసా తిరిగి ఇచ్చేస్తుందని హామీ కూడా ఇచ్చారు. దానికి ఆయన బావ త్రిభువన్ దాస్, ఏం పర్వాలేదు, డబ్బు తీసుకెళ్ళు, నువ్వు నీ పిచ్చి ఆలోచనలోనూ ఏ రకంగానూ ఈ DAIRY పనిచేయదు, ఏవైనా గాని ఈ డబ్బు నాకు అవసరం లేదు, అందుకని నువ్వు విచారపడకు అన్నారు. త్రిభువన్ దాస్ నీతి నిజాయితీ ఉన్న మనిషి. సహకార సంస్థ ఒడ్డున పడ్డాక తన బావకి ప్రతి పైసా వడ్డీతో సహా చెల్లించారు. నేనీసారి బాంబే వెళ్ళినప్పుడు సహకార సంస్థ తరపున ప్లేట్ పాశ్చరైజర్ ఆర్డర్ చేయమని త్రిభువన్ దాస్ నన్ను అడిగారు. నేను దాలయ్యతో మాట్లాడిన తర్వాత ఎల్ఎన్టీ వాళ్ల మిషన్లని ఆర్డర్ చేద్దామని నిర్ణయించుకున్నాను. జేబులో డబ్బు పెట్టుకుని ఎల్ఎన్టీ మేనేజర్ ఆక్సిల్ పీటర్సన్ ఆఫీస్కి వెళ్లాను.
సిల్క్ బోర్గ్ పాశ్చరైజర్ని ఆర్డర్ చేయటానికి వచ్చానన్నాను. గడ్డం చేసుకోకుండా నలిగిపోయిన బట్టలేసుకున్న నన్ను పీటర్సన్ వింతగా చూసి, ఆ మిషన్ ధర ఎంతుంటుందో తెలుసా అన్నాడు. తెలుసు అన్నాను. దాని మీదట సామ్రాజ్యవాదికుండే ఒక రకమైన అహంకారంతో డబ్బు చూపించమని అడిగాడు. నా జేబులోంచి లావుగా ఉన్న పర్సుని బయటకు లాగి అంతే నాటకీయంగా అతని బల్ల మీదకి తోసి ఇదిగో అన్నాను. సంస్థ తరపున ప్లేట్ పాశ్చరైజర్ని పీటర్సన్ ఆర్డర్ తీసుకోవటానికి ఒప్పుకున్నాడు. సాధ్యమైనంత త్వరగానే ప్లేట్ పాశ్చరైజర్ని ఇస్తానని హామీ ఇచ్చాడు. ఆ పని పూర్తయినందుకు ఆనందించాను. అది నేను ప్రభుత్వానికి రాజీనామా లేఖలు రాస్తూ ఉండే కాలం. అప్పుడు ఆనంద్ బాంబే MILK స్కీమ్లో కెమిస్ట్గా పనిచేస్తున్న నా స్నేహితుడు మెడోరా ఒక విచిత్రమైన పని మీద తను తన సోదరుడు కాంబే వెళ్తున్నామని నన్ను తోడురమ్మని అన్నాడు. అక్కడ ఒక ఛాయా జ్యోతిష్కుడు ఉన్నాడు. అతను మధ్యాహ్నం ఎండలో మన నీడని కొలుస్తాడు. అతని దగ్గరున్న ప్రాచీన తోలుపత్రాల మీద ఉన్న రాతల్లో మన నీడకి సరిపోయేదాన్ని వెతికి మన భవిష్యత్తు చెప్తాడు. మెడోరా వాళ్ళ సోదరుడు త్వరలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. తన మనసులో ఉన్న అమ్మాయి తనకు సరిపోతుందా అనే విషయంలో ఆధ్యాత్మిక సలహా తీసుకోవాలనుకున్నాడు. నాకిదంతా అర్థం లేనిదనిపించింది. నాకెప్పుడూ ఇలాంటి అతీత శక్తుల మీద నమ్మకమూ లేదు, వాటి పట్ల ఆసక్తి లేదు. ఆనందంలో నాకు విసుగెత్తిపోతూ ఉండటం వల్ల దాని నుంచి బయటపడొచ్చు కదా అని వాళ్లతో వెళ్ళాను. వాళ్ల పని అయ్యాక నన్ను కూడా చూపించుకోమన్నారు. వాళ్ళ ఆనందాన్ని ఎందుకు కాదనాలని తమాషా కోసం పోనీ చూద్దామని అనుకుని వెళ్ళి ఎండలో నించున్నాను. జ్యోతిష్కుడు నా నీడని కొలిచాడు. తోళ్లలాగా ఉన్న పత్రాల కట్టల్ని అటూ ఇటూ తిప్పిచూసి అతనికి కావలసిన దాన్ని వెతికి పట్టుకుని నీకు నమ్మకం లేదు అని చెప్పాడు. అది నూటికి నూరు పాళ్లు నిజమని నేను నాస్తికుణ్ణని చెప్పాను. అది వినిపించుకోకుండా మా కుటుంబం గురించి, నా బాల్యం గురించి కొన్ని వివరాలు చెప్పాడు. అవన్నీ సరిగ్గా సరిపోయినట్టున్నాయి. ఇంక నా భవిష్యత్తు గురించి చెబుతానన్నాడు. అప్పటికి నాకు కాస్త ఆసక్తి పెరిగి సరేనన్నాను. జ్యోతిష్కుడు చెప్పిన చాలా విషయాల్లో ఒక్కటి మాత్రం నా మనసులో అలా ఉండిపోయింది. ఇప్పుడు నువ్వు చేస్తున్న ఉద్యోగం పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నావు. కానీ నెలలోపే ఉద్యోగం మారతావు. తర్వాత ఇక వెనక్కి తిరిగి చూసేదే లేదు. నీ ఉద్యోగ జీవితంలో నువ్వు ఊహించలేనంత ఎత్తుకు వెళ్తావు. దీనికప్పుడు నేను అనుమానంగా నాలో నేను నవ్వుకున్నాను. కానీ అంతా అలాగే జరిగింది. నేను నెలలోపే కైరా కోఆపరేటివ్లో చేరటానికి ప్రభుత్వ క్రీమరీని వదిలేశాను. ఇంక తర్వాతి కథ అందరికీ తెలిసిందే. ఈ రోజు వరకు ఛాయా జ్యోతిష్కుడి భవిష్యత్వానికి హేతుబద్ధమైన వివరణ ఇవ్వలేను. కానీ నా నమ్మకాలేవీ మారలేదు. ఇలాంటి అతీత శక్తుల్ని నమ్మకుండానే జీవితాన్ని కొనసాగించాను. దీన్ని జీవితంలో జరిగే ఆసక్తికరమైన సంఘటనల్లో ఒకటిగానే చూస్తాను. నేను ఆ అన్నదమ్ములిద్దరితో కలిసి ఆనందికి తిరిగొచ్చేశాను. త్వరలోనే దీన్ని మర్చిపోయాను. ఇంకా ఇతరంగా ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. నేను పట్టు విడవకుండా రాస్తున్న ఉత్తరాలకి మోక్షం కలిగింది. నా రాజీనామాను వాళ్ళు ఆమోదించారు. దానికి నేను చాలా ఆనందించాను. ఈ భయంకరమైన ప్రదేశం నుంచి ఆఖరికి నాకు విముక్తి కలిగింది. సంతోషంగా నా పెట్టేబేడా సర్దుకోవటం మొదలెట్టాను.
అన్నీ సర్దుకుని బయలుదేరబోతుండగా త్రిభువన్ దాస్ నా గ్యారేజ్ తలుపు దగ్గరికి వచ్చారు. నువ్వు వెళ్ళిపోతున్నావని విన్నాను, మరో ఉద్యోగం చూసుకున్నావా అని అడిగారు. నేను చూసుకోలేదని, బాంబే వెళ్ళి చూసుకుంటానని చెప్పాను. అలా అయ్యే పక్షంలో నీకు మరో ఉద్యోగం వచ్చే వరకు ఇక్కడే ఎందుకు ఉండకూడదు అని ఆయన అడిగారు. ఇంకా చాలా ఖరీదైన యంత్రాల్ని తెప్పించడం కోసం ఆర్డర్ పెట్టడానికి మమ్మల్ని ఒప్పించావు. అవి వచ్చే వారం వస్తున్నాయి. నువ్వేమో ఇప్పుడు అర్ధాంతరంగా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావు. ఆ కొత్త యంత్రాల్ని ఎలా బిగించాలో ఇక్కడ మాకెవరికీ తెలీదు. నువ్వు ఇక్కడే ఉండి యంత్రాల్ని బిగించి పనిచేసేట్టు చేసి మా వాళ్లకి దాన్ని ఎలా నడపాలో నేర్పి ఆ తర్వాత ఎందుకు వెళ్ళకూడదు అని అన్నారు. త్రిభువన్ దాస్ పటేల్ని కాదనటం కష్టం. ఆయన అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్నవారు, రైతుల సంక్షేమం పట్ల పూర్తి నిబద్ధత గల మనిషి అని కొద్ది కాలంలోనే గ్రహించాను. అందుకని ఆయనతో కలిసి పనిచేయటం నేను గౌరవంగానే భావించి నెలకి ఆరు వందల రూపాయల జీతంతో రెండు నెలలు ఉండటానికి ఒప్పుకున్నాను. యంత్రాల్ని బిగించి ప్లాంట్ని సమర్థవంతంగా పనిచేయించటానికి రెండు నెలల సమయం సరిపోతుందనే అనుకున్నాను. త్రిభువన్ దాస్తోనూ కైరా జిల్లా పాల కోఆపరేటివ్తోనూ జీవితాంతం అనుబంధం ఏర్పడటానికి ఈ రెండు నెలల కాలమే ఆరంభం అవుతుందని నేను ఊహించలేదు. త్రిభువన్ దాస్ నన్ను రాను రాను కోఆపరేటివ్ పనుల్లో తలమునకలయ్యేట్టు చేశారు. నా వృత్తిపరమైన నైపుణ్యం రైతుల కోసం DAIRY ని నడిపించడానికి, నిర్వహణా బాధ్యతల్ని చేపట్టడానికి అవసరం అవుతుందని ఆయన అన్నారు. దీనికోసం ఆనంద్లోనే నేను ఉండిపోతే రైతులు సంతోషిస్తారని చెప్పారు. ఇది ఆయనలోని దార్శనికత. ఈ దార్శనికతే రైతు సహకార సంస్థల నిర్మాణానికి నాలాంటి వృత్తి నిపుణుల్ని వినియోగించటంలో పనిచేసింది. ఇది నా అదృష్టమనండి, దురదృష్టమనండి, త్రిభువన్ దాస్ నన్ను ఉండాలని కోరారు. ఇది నాకు ఒక మంచి అవకాశంగా భావించాను. ఇది నా కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా పనిచేసే అవకాశం. నేను జీవితంలో నేర్చుకున్న అతి ముఖ్యమైన పాఠాల్లో ఇది ఒకటి. త్రిభువన్ దాస్తోనూ కైరా DAIRY రైతులతోనూ పనిచేస్తున్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, మనం కేవలం మన స్వార్థం కోసమే పనిచేసినప్పుడు కలిగే ఆనందం తాత్కాలికం. కానీ ఇతరుల కోసం పనిచేస్తే కలిగే తృప్తి గొప్పది. డబ్బు కూడా సరిపడిన దానికన్నా ఎక్కువే సమకూరుతుంది. మొదట్లో త్రిభువన్ దాస్తోనూ రైతులతోనూ కోఆపరేటివ్స్తోనూ పని మొదలు పెట్టినప్పుడు తెలివితేటలు, శక్తి సామర్థ్యాల విచిత్రమైన కలయిక భారతదేశంలో పాడి పరిశ్రమని విప్లవాత్మకం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. కైరా యూనియన్ క్లిష్ట పరిస్థితుల్లో రూపుదిద్దుకుంటున్న దశలో అది సఫలం అవ్వటానికి త్రిభువన్ దాస్ ప్రధాన కారణం. ఆయన కోఆపరేటివ్కి అధ్యక్షుడు. ఆయన అధికారంలో ఉండబట్టే ఏ ప్రభుత్వ జోక్యం గాని ఏ రాజకీయ జోక్యం గాని సాధ్యపడలేదు. ఆ రోజుల్లో ఎదురే లేకుండా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నప్పుడు గుజరాత్లో ఈయన ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు. ఆ ప్రాంతం నుంచి మంత్రుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని పార్టీ నిర్ణయించేటప్పుడు ఈయన మాటకు ఎక్కువ విలువుండేది. ఏది ఏమైనా గాని ఆయన ఆలోచనలు సుస్పష్టం, చెక్కు చెదరవు. ఏ రాజకీయ నాయకుడైనా గాని రైతుల పాల కోఆపరేటివ్స్ లో వేలు పెట్టడానికి ప్రయత్నించాడో అతగాడి చేతిని పూర్తిగా తీసేయగలరు. మేము ఆయన గమనిస్తూ చాలా విషయాలు నేర్చుకున్నాం.
పంతొమ్మిది వందల యాభైలో Kaira district cooperative milk producers యూనియన్లో జనరల్ మేనేజర్గా చేరినప్పటికీ మనది కొత్తగా స్వాతంత్ర్యం పొందిన దేశం. కైరా జిల్లా పాడి రైతులకి ఆర్థిక స్వాతంత్ర్యం తీసుకురావటానికి మా కోఆపరేటివ్ సహాయపడుతోంది. అక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాలి, ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకోవాలి. మేం చేస్తున్న పనులు రైతులకి, మన దేశానికి చాలా మేలు చేస్తాయని అర్థమైనందువల్ల మాలో ఉత్సాహం పరవళ్లు తొక్కింది. రైతుల జీవితాలు మన ప్రయత్నాల మీద ఆధారపడి ఉన్నప్పుడు గొప్ప సంతృప్తి, సంతోషం కలుగుతాయి. నా వరకు పాల ఉత్పత్తిదారుల సొంతమైన కోఆపరేటివ్ నిర్మించడానికి, దానికి ఒక రూపాన్నిచ్చి తీర్చిదిద్దడానికి నాకు అవకాశం లభించడం గొప్ప బహుమానంగా భావిస్తాను. నేను కోఆపరేటివ్తో పాటే పెరిగాను, కొత్త పాఠాలు నేర్చుకున్నాను. ప్రతి సవాల్లోనూ ఒక అవకాశం ఉంటుంది అనేది నేను నేర్చుకున్నది. ఇది అనుభవం నుంచి వచ్చింది. భారతదేశంలోని పాడి పరిశ్రమలతో వచ్చిన సమస్య ఏంటంటే, వేసంకాలంలో కన్నా చలికాలంలో గేదెలు రెట్టింపు పాలనిస్తాయి. ఆ రోజుల్లో ఏమైనా గాని పాలు బాగా ఉత్పత్తి అయ్యేవి. వాటిని మొత్తం బాంబే అన్నా పంపించాలి, చెడిపోతే పారబోయినన్నా పోయాలి. దీంతో బాంబే MILK కమిషనర్ అయిన దారా ఖరోడి మా పాల సరఫరాలో హెచ్చుతగ్గుల పట్ల అసంతృప్తి చెంది సంవత్సరం పొడుగునా ఖచ్చితంగా ఒకే రకంగా పాలు పంపించాలని నిర్ణయించాడు. నా చరిత్రాత్మకమైన గొప్ప జైత్రయాత్ర అతనితో అప్పుడు ఆరంభమైంది. మిస్టర్ కరోడి, గేదెలు చలికాలంలో రెట్టింపు పాలనిస్తాయి. వాటి పొదుగుల్ని ఎలా ఆపాలో నాకు తెలీదు. మేం పంపే పాలన్నీ మీరు తీసుకోవాల్సిందే అన్నాను. అతను రెచ్చిపోతూ పిచ్చి కోపంతో, బాంబేలో ఉన్న జనం వేసవిలో ఒక సీసా, చలికాలంలో రెండు సీసాల పాలు తాగరు. అది నీ సమస్య, నాది కాదు. నేను పాలను తీసుకోను అన్నాడు. వాళ్ళ వినియోగదారులకి సరఫరా చేయడానికి బాంబే MILK స్కీమ్ దగ్గర తగినన్ని పాలు లేవని నాకు తెలుసు. దాంతో వాళ్ళు న్యూజిలాండ్ నుంచి పాల పొడిని దిగుమతి చేసుకుని దాన్ని పాలుగా మార్చి నగరంలో ఉన్న డిమాండ్ తట్టుకుంటున్నారు. మన దేశంలోనే పుష్కలంగా పాలు దొరుకుతున్నప్పుడు వీళ్ళు చేస్తున్న పాలపొడి దిగుమతి అనవసరం. ఇది మన రైతుల్ని అవమానపరచటం. యుద్ధం నుంచి బయటపడి పారిపోయేవాణ్ణి కాను కాబట్టి ఆయన్ని ఎదుర్కొన్నాను. మిస్టర్ కరోడి, మీరు బాంబేకి MILK కమిషనరా, న్యూజిలాండ్కా? మన రైతుల నుంచి పాలు తీసుకోవడానికి బదులు మరో దేశం నుంచి పాలపొడి ఎందుకు దిగుమతి చేసుకుంటున్నారు అని అడిగాను. నీకంత ధైర్యం, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి నువ్వెవడివి అని అరిచాడు. దాంతో ఆ విషయం ముగిసింది. ఖరోడి అధికంగా ఉన్న పాలని తీసుకోకుండానే న్యూజిలాండ్ నుంచే పాలపొడి దిగుమతిని కొనసాగిస్తున్నాడు. ఈ సమయంలోనే దిగుమతి వల్ల ఆసక్తికరమైన లాభాలున్నాయని తెలుసుకున్నాను. ఇది కొందరి దృష్టిలో ఖుషీగా విదేశాలకు వెళ్లి రావటం, ఇతరుల దృష్టిలో బిల్లుల్లో ధరలెక్కువ వేసి డబ్బు సంపాదించటం. ఇలాంటి నీచ మార్గాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. వాస్తవంగా చెప్పాలంటే దిగుమతుల్ని ఆపటానికి నేను అశక్తుణ్ణి. భారత ప్రభుత్వానికి కూడా ఈ విషయమై ఫిర్యాదు చేశాను. అయినా నా వాదన చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లయింది. ప్రభుత్వం వ్యాపారంలోకి ప్రవేశించినప్పుడు భారత పౌరులు మోసానికి గురవుతారని అప్పుడు అర్థమైంది. ప్రభుత్వం వ్యాపారంలోకి ప్రవేశించినందువల్ల జరిగిన గొప్ప పరిణామం స్వార్థపరుల శక్తుల నుంచి ప్రజల్ని రక్షించాల్సింది పోయి ప్రభుత్వమే స్వార్థపర శక్తి అవటం. మేం బాంబే MILK స్కీమ్ వాళ్ళకి చాలా ఎక్కువ పాలు సరఫరా చేస్తున్నాం.
అయినా మాకు ఎలాంటి అడ్డంకుల కొరత లేదు. ఒకసారి MILK స్కీమ్ అధికారులు మేం సరఫరా చేసిన పాలల్లో ఈగ ఉన్నట్టు కనిపెట్టారు. దాంతో అల్లరి మొదలై ప్రచార సాధనాల్లో గగ్గోలెత్తిపోయింది. నేను వెంటనే దాన్ని దొంగనాటకంగా అనుమానించి MILK కమిషనర్ ఆఫీస్కి ఆ చచ్చిన ఈగని పరీక్షించమని సూచించాను. చచ్చిన ఈగ ఊపిరితిత్తుల్లో పాలు ఉండే పక్షంలో ఈగ పాలల్లో పడిందని అనుకోవాలి. లేని పక్షంలో సహకార సంఘాన్ని దెబ్బకొట్టడానికి చచ్చిన ఈగని కావాలనే పాలల్లో వేసి ఉండాలి అని చెప్పాను. దాంతో ఆ అలజడి సద్దుమణిగింది. మళ్లీ ఆ చచ్చిన ఈగ ప్రస్తావన ఎవ్వరూ చేయలేదు. మరో సంఘటనలో కూడా పెద్ద నీలాపనింద రాబోతే దాన్ని మొగ్గలోనే తుంచేశాం. ఆనంద్లో ఉన్న ఖరోడి ల్యాబొరేటరీలో పనిచేస్తున్న మెడోరా, దాలయ్య, నేను కలిసి ఉండేవాళ్లం. ముగ్గురం చాలా దగ్గర స్నేహితులం. అప్పుడే గ్యారేజ్ ఇంటి నుంచి నేను గవర్నమెంట్ నివాసానికి మారాను. మేం పెళ్లి కాని వాళ్ళం కాబట్టి కలిసే ఉండేవాళ్లం. ఓ సాయంకాలం మెడోరా పని నుంచి ఇంటికి వచ్చి దిగాలు మొహంతో, ఏ కురియన్, కోఆపరేటివ్ పాలలో ఫార్ములిన్ ఉన్నట్టు కనుక్కున్నాం అని అన్నాడు. నేను దిగ్భ్రాంతికి గురయ్యాను. ఫార్మలిన్ అనేది విషం. ఇది నల్లుల్ని బ్యాక్టీరియాను చంపుతుందని నిలవ ఉండటానికి దీన్ని అప్పుడప్పుడు వాడతారు. కానీ దీని వాడకం చట్టవిరుద్ధం. ఇక్కడ మేం అన్వేషణ మొదలుపెట్టి విషతుల్యమైన పాలను తీసుకెళ్లే ట్రక్కును చివరికి గుర్తించాం. ఫార్మలిన్ ఆచూకీ కనుక్కోవటానికి ఆ ట్రక్కు ఏ ఏ గ్రామాల నుంచి పాలను తీసుకొస్తుందో ఆ ఆరు గ్రామాలకి వెళ్ళాం. పన్సోరా గ్రామం నుంచి ఆ పాలు వచ్చినట్టు తెలుసుకున్నాం. వెంటనే మేము అక్కడికి వెళ్లి సొసైటీ చైర్మన్ ని పిలిపించి పాల కలెక్షన్ సెంటర్లో గాలించాం. అక్కడ ఒక ఫార్మలిన్ సీసాని చూసాం. అది అక్కడ ఎందుకుందో ఎలా వచ్చిందో విచారించాం. అతను ఆనందంగా, మేం ప్రతి క్యాన్లోనూ పెసరంతే కలిపాం, ఆ తర్వాత ఎవరూ మా పాలను తిరగొట్టింది లేదు సార్ అన్నాడు. అతను చదువులేని రైతు. పాలల్లో ఫార్మలిన్ కలుపుతున్న దగ్గర నుంచి పాలను తిరగొట్టడం అనేది ఉండకపోవటం వల్ల చాలా సంతోషంగా ఉన్నాడు. మేం బెంబేలెత్తిపోయి ఇలా చేయమని ఎవరు చెప్పారని అడిగాం. అతను మెడోరా వంక చూస్తూ, సార్, మీ కెమిస్ట్ వచ్చి ఇలా చేయమని చెప్పాడు, ఆ సీసా కూడా అతనే తెచ్చిచ్చాడు అనుకోండి అని చెప్పాడు. దీంతో మెడోరా చాలా ఇబ్బంది పడిపోయాడు. మేం తిరిగి ఆనంద్ వచ్చి రాగానే ఈ పాడు పని చేసిన ఇద్దరు కెమిస్టుల్ని ప్రశ్నించి వెంటనే ఉద్యోగం నుంచి ఉద్వాసన పలికాడు. నిజానికి ఎవరినీ ఉద్యోగం నుంచి తీసేసే అధికారం మెడోరాకి లేదు. MILK కమిషనర్ ఒక్కడికే ఆ అధికారం ఉంది. అది పద్ధతి ప్రకారం విచారణ అది చేసి అధికార తతంగం అంతా నడిపి మరీ ఉద్వాసన పలకాలి. అదృష్టవశాత్తు ఖరోడికి తతంగం పట్ల అవగాహన ఉంది. దాంతో మెడోరాని పిలిపించి ఆలోచన లేకుండా ఆవేశంగా చేసిన పనికి కోపడ్డాడు. తర్వాత ఆ ఇద్దరు కెమిస్టుల్ని సస్పెండ్ చేసి విచారణ కోసం డిప్యూటీ MILK కమిషనర్ని పంపించాడు. ఆనంద్లో జీవితం ఆసక్తికరంగా మారింది. బాంబే నుండి డిప్యూటీ మినిస్టర్ ఒకరు గుజరాత్ మెయిల్లో మర్నాడు ఉదయం వస్తున్నారని, ఆనంద్ రైల్వే స్టేషన్లో ఆయన్ని కలవమని ఒక రోజున త్రిభువన్ దాస్ నాకు కబురు పంపించారు. ఆ రోజుల్లో మరీ ముఖ్యంగా ప్రముఖులకి స్వాగతం చెప్పి తీసుకొచ్చే పనులు మామూలుగా నాకు అప్పచెప్పేవారు.
బహుశా దీనికి కారణం ఇంకా పెళ్లి కాని యువకుడిని కావటం. మర్నాడు ఉదయం ఆనంద్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆ వచ్చే ప్రముఖుడు వైబీ చవాన్ అని తెలిసింది. ఈయన తర్వాత మహారాష్ట్రకి ముఖ్యమంత్రిగా, కేంద్రంలో రక్షణ మంత్రిగా, ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. నేను మంత్రితోనే ఉండి DAIRY కి తీసుకెళ్లి ఆయనకి అంతా చూపించాను. ఆ తర్వాత మా ఇంటికి తీసుకెళ్లి మాట్లాడుకుంటూ ఉండగా కైరా పాల కోఆపరేటివ్ అభివృద్ధిని పదే పదే విచ్ఛిన్నం చేసే ఖరోడీ ప్రయత్నాల గురించి ఆయనకి చెప్పాలనిపించింది. కరోడి ఎత్తుగడని చెప్తున్న కొద్దీ నేను ఎంతగా కకలావికలం అవుతున్నానో చూసి అక్కడ తన్ని కలవటానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉండటం వల్ల నన్ను ఆయనే పక్క గదికి తీసుకువెళ్లి, నువ్వు చెప్పిందంతా రైటే, ఇప్పుడు కేవలం డిప్యూటీ మినిస్టర్ అవటం వల్ల నేను ఇప్పటికిప్పుడు చేసేదేం లేదు, కానీ నీకు చెప్పటం నా బాధ్యత కాబట్టి చెబుతున్నాను. నువ్వు చేస్తున్నది సరైనదే. కైరా పాల ఉత్పత్తిదారుల హక్కుల కోసం, వాళ్ళ లక్ష్యం కోసం చేసే పోరాటాన్ని తప్పకుండా కొనసాగించు అని చెప్పారు. పంతొమ్మిది వందల యాభై రెండు కల్లా కైరా జిల్లా పాల ఉత్పత్తిదారుల సంఘం కార్యకలాపాలు ఐదవ సంవత్సరంలోకి ప్రవేశించాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రోజుకి రెండు వందల లీటర్లతో చిన్నగా ఆరంభమైన పాల సేకరణ ఇప్పుడు రోజుకి ఇరవై వేల స్థాయికి చేరింది. ఇంకా ఎక్కువ చోట్ల నుంచి పాలు సేకరించడం మొదలుపెట్టాం. పాశ్చరైజ్ చేసిన పాలని ఆనంద్ నుంచి బాంబే MILK స్కీమ్ వరకు తీసుకెళ్లే ప్రత్యేక రైల్వే వ్యాన్లు పెరిగాయి. బాంబేలో పాలకి గిరాకీ పెరిగింది. దాంతో దూర ప్రాంతాల నుంచి కూడా పాలు సేకరించాల్సిన అవసరం ఏర్పడింది. అందువల్ల రైలు మార్గానికి దగ్గరలోనే కొత్త DAIRY ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని నాకు అర్థమైంది. DAIRY ని నడపడానికి అవసరమైన విజ్ఞానాన్ని పెంచుకోవటం, నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవటం కీలకమైనవని జనరల్ మేనేజర్గా నాకు తెలుసు. ఆ అవకాశం సమయానికి వచ్చి నా ఒళ్ళో పడింది. ఆ సంవత్సరమే ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆర్థిక మంత్రి సిడి దేశ్ముఖ్, వ్యవసాయ శాఖ మంత్రి కెఎం మున్షి కొత్త వ్యవసాయ సంస్థని ఆవిష్కరించడం కోసం ఆనంద్ వచ్చారు. వ్యవసాయ శాఖ కార్యదర్శి విష్ణు సహాయ్ కూడా వాళ్లతో పాటు వచ్చారు. సరైన వసతి దొరకడం ఆనంద్లో ఇప్పటికీ సమస్యే అవటంతో కార్యదర్శిని నా బంగళాలో గెస్ట్ రూమ్కి అతిథిగా ఆహ్వానించాను. వేగంగా అభివృద్ధి చెందుతున్న కైరా యూనియన్ గురించిన వార్తలు ఢిల్లీకి కూడా చేరటం వల్ల సహాయ్ పాల కోఆపరేటివ్ ఎలా పనిచేస్తుంది చూస్తానని అడిగారు. దాంతో అక్కడికి దగ్గరలోని గ్రామాలకి తీసుకెళ్లి పాల సేకరణ, ప్రాసెసింగ్, మార్కెటింగ్ వ్యవస్థల గురించి వివరించాను. మేం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు సహాయ్ నా వంక చూస్తూ, మేం విదేశాలకి పంపించిన వ్యక్తి తిరిగొచ్చి ప్రయోజనకరమైన పని కొంతైనా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. నాకు భారత ప్రభుత్వం స్కాలర్షిప్ ఇచ్చి నేను అమెరికాలో చదువుకోవటానికి అవకాశం కల్పించిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ మాటలు అన్నారు. నేను తొందరపడకుండా ఒక్క క్షణం జాగ్రత్తగా ఆలోచించి, నాకు ఆవు ఎలా ఉంటుందో కూడా తెలియనప్పుడు స్టీల్ ప్లాంట్లో ఉన్న నన్ను మీరు DAIRY ఇంజనీరింగ్ చదవటానికి విదేశాలకి పంపించారు. విదేశాల్లో ప్రత్యేక శిక్షణ కోసం పంపే వ్యక్తుల్ని ఎంచడానికి ఏమైనా పద్ధతి ఉందా? నేను పనికొచ్చేది అక్కడ ఏమీ నేర్చుకోలేదు. నాకు బాగానే కాలక్షేపమైందనుకోండి.
మీరు నన్ను పంపటం వాస్తవం అయినంత మాత్రాన ఇక్కడ నేను చేస్తున్న పనికి మీ ఘనతేమీ లేదు అన్నాను. ఇది మరీ తమాషాగా ఉందే అని సహాయ్ నవ్వారు. ఏం కాదు, ఇది అత్యంత విషాదం అని సమాధానం చెప్పాను. అయితే అప్పుడు మేం ఏం చేసి ఉండాల్సింది అని సహాయ్ అడిగారు. ఇప్పుడు నాలాగా ఉన్నవాణ్ణి DAIRY లో మూడు నాలుగేళ్లు పనిచేసి కొంత జ్ఞానం సంపాదించిన వాడిని శిక్షణ కోసం పంపించాలి అని ఇప్పుడు నన్ను బయటకు పంపితే పనికొచ్చే విషయాలు నేర్చుకుని వస్తానన్నాను. సరే, అలా చేయటం మీకు బాగుండేట్టయితే మీరు ఏ దేశమైనా వెళ్ళొచ్చుగా అని సహాయ్ అడిగారు. ఎలా వెళ్ళటం, డబ్బెక్కడిది అన్నాను. మా సంభాషణ అక్కడితో పూర్తయింది. నన్ను కొలంబో ప్లాన్ కింద సీనియర్ ఫెలోషిప్ ఇచ్చి న్యూజిలాండ్ పంపిద్దాం అనే ఆలోచన అప్పుడు ఆయన మనసులో మెదిలుండొచ్చు. నా ఫెలోషిప్ కాలం అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై మూడు వరకు. నేను మొదటి ఐదు నెలలు పాడి పరిశ్రమలో ప్రసిద్ధి పొందిన న్యూజిలాండ్లోనూ, మరో రెండు నెలలు ఆస్ట్రేలియాలోనూ ఉన్నాను. న్యూజిలాండ్లో DAIRY రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి DAIRY ఇంజనీరింగ్ విభాగానికి అధిపతి అయిన ప్రొఫెసర్ కెల్విన్ స్కాట్ దగ్గర నన్నుంచారు. నేను అంతకుముందు అమెరికాలో ప్రొఫెసర్ ఏడబ్ల్యూ ఫరాల్ దగ్గర చదువుకున్నానని విన్న స్కాట్ తన ఆఫీసు గదిని నన్ను వాడుకోమని చెప్పి తన విద్యార్థిగా కాకుండా నన్ను సమభావంతో చూశారు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.